మున్సిపల్ కార్పొరేషన్ కృషి ఫలితంగా స్వచ్ఛ భారత్ మిషన్ మార్గదర్శకాల అమలు సాధ్యమైంది. తిరుపతిలో రోజుకు సుమారు 150 టన్నుల పైన వెటర్నరీ వ్యవసాయంలో అధిక నాణ్యత కలిగిన బయోమీథేన్ వాయువుగా మార్చడం దీనిని అధిక ఇంధనంగా ఉపయోగించడం జరుగుతోంది. ఈ సౌకర్యం రోజుకు సుమారు 1700 అంబులేటరీ వెటర్నరీ క్లినిక్ ద్వారా తిరుపతి జిల్లాలో 14 NAVC అంబులెన్స్లు పాడి రైతులకు విశిష్ట సేవలు అందిస్తున్నాయి. ఈ సంవత్సర వ్యవధిలో డిసెంబర్ 24 వరకు 13,768 పశువులకు పశు వైద్య సేవలు అందించడం జరిగింది. పురస్కారాల దాకా చంద్రన్న పాలనలో చక్కని చదువుల నేపథ్యంగా తల్లికి వందనంగా జిల్లా విద్యాశాఖ రూపొందించినటువంటి శకటం కొనసాగుతుంది. తిరుపతి జిల్లాలో 2000 చిరునవ్వుతో బడిలో అడుగు పెట్టాలనే సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు 38.68 కోట్ల రూపాయలను వెచ్చించి జిల్లాలోని 2334 ప్రభుత్వ పాఠశాలల్లో 1 నుండి 10వ తరగతి వరకు చదువుతున్నటువంటి 1,58,240 మంది విద్యార్థులకు 3 జతల యూనిఫామ్. మధ్యాహ్న భోజన పథకం జిల్లాలో ఉన్న 2295 ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు ఉన్నత పాఠశాలల యందు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలవుతుంది. తర్వాత పోలీసు అనేది అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు గాని మరి ఏ ఇతర ప్రకృతి విపత్తి సంభవించినప్పుడు మొదటిగా స్పందించే డిపార్ట్మెంట్ తిరుపతి అగ్నిమాపక శాఖ. ఈ మధ్య జరిగిన మిచాంగ్ తుఫాన్ నందు సుమారుగా 71 మంది ప్రజలను వరదల నుండి రక్షించారు. తిరుపతి అగ్నిమాపక శాఖ ఈ తుఫాన్ నందు గూడూరు, నాయుడుపేట పరిసర ప్రాంతాల్లో రోడ్ల మీద పడిన చెట్లను తొలగించడంలో చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించడం జరిగింది. సురక్షిత త్రాగునీరు అందించడంలోనూ మరియు ఇళ్లనందు పేరుకుపోయిన బురదను తొలగించడంలోనూ ముందు వరుసలో ఉన్నారు. ఈ వాహనం పేరు అడ్వాన్స్ వాటర్ టెండర్. ఈ ఫైర్ ఇంజన్ ఏదైనా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు సమర్థవంతంగా ఈ అగ్ని ప్రమాదాన్ని అరికట్టడంలో ముందంజలో ఉంటుంది.
షైనీ అనే డాగు పుష్పగుచ్చించి ముఖ్యమంత్రి గారికి.
सैनी उठ, सैनी बैठो, सैनी नमस्ते।
శబాష్ శబాష్. షైనీ అనే డాగు.